Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రైతు పండగ సభ స్థలాన్ని, రైతు అవగాహన సదస్సుల స్టాల్స్ ని పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ముప్పైవ తేదీన విచ్చేస్తున్న సందర్భంగా నిర్వహిస్తున్న రైతు పండగ సభ స్థల వద్ద జరుగుతున్న ఏర్పాట్లను, హెలీప్యాడ్ను పరిశీలించి అనంతరం రేపటి నుంచి ప్రారంభమవుతున్న రైతు అవగాహన సదస్సుకు సంబంధించిన స్టాల్స్ ను పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మీడియాతో మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమిస్తాపూర్ వద్ద నిర్వహించే రైతు పండగ భారీ బహిరంగ సభకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండి పెద్ద ఎత్తున రైతులు సభకు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మరే రంగానికి లేని విధంగా వ్యవసాయ రంగానికి ఏడు వేల డెబ్బై ఆరు వేల కోట్ల నిధులు కేటాయించిందన్నారు. రైతు పండగ సభలో పాల్గొనడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదరరాజు నరసింహ, IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు, నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి మరియు జిల్లా ఎమ్మెల్యేలు, రైతు సంఘాల నాయకులు రైతు పండుగ సభకు విచ్చేస్తున్నారని పేర్కొన్నారు. భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమిస్తాపూర్ మైదానంలో మూడు రోజుల పాటు రైతు అవగాహన సదస్సులను పండుగలా నిర్వహించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారని, ఈ నెల ఇరవై ఎనిమిదిన రేపు గురువారం తొలి రోజు ఉదయం పది గంటలకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉమ్మడి జిల్లా ప్రజా ప్రతినిధులతో కలిసి సదస్సును లాంఛనంగా ప్రారంభించనున్నారని తెలిపారు. రైతు అవగాహన సదస్సులో ఆధునిక వ్యవసాయ పద్ధతులపై మరియు ఆధునిక వ్యవసాయ యంత్ర సామాగ్రి, వివిధ రకాల పంటలపై హైబ్రిడ్ వంగడాలు, ప్రభుత్వం అమలు చేస్తున్న పలు పథకాలపై రైతులకు అవగాహన కల్పించేలా సంబంధిత శాఖల ఆధ్వర్యంలో నూట యాభై స్టాల్స్ ను ఏర్పాటు చేశామని తెలిపారు. తదనంతరం వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ తదితర అధికారులతో కలిసి రైతు అవగాహన సదస్సు, రైతు పండగకు సభకు సంబంధించిన పలు అంశాలపై చర్చించిన దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. ముప్పయో తారీఖు జరుపుకోబోతున్న రైతు పండగ సంబరాలకు విచ్చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలకడానికి పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లన్నీ కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రజాపాలన వన్ ఇయర్ పూర్తవుతున్న సందర్భంగా విజయోత్సవాలు జరుపుకోవాలని, అందులో భాగంగా మొన్న కొడంగల్ వరంగల్లో ఇందిరా మహిళా శక్తి మహిళలతోన పెద్ద ఎత్తున అక్కడ మీటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రజాపాలన రైతులకు చేసిన అంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన సందర్భంగా రైతు పండుగ జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఆ రైతు పండుగకు ఈరోజు పాలమూరు జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండలం అమిస్తాపూర్ గ్రామం వేదిక కాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రైతు పండుగలో పాల్గొనడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, deputy mini chief minister Shri Bhatti Vikramarka గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, IT minister Sridhar Babu గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సివిల్ సప్లై మినిస్టర్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మహబూబ్నగర్ జిల్లా మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, జిల్లాల చిన్నారెడ్డి గారు, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా వివిధ సంఘాల ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మేము పెద్ద ఎత్తున ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులందరూ కూడా ఈ రైతు పండుగకు తరలివచ్చి ఈ కార్యక్రమంలో భాగస్థులు కావాలని చెప్పేసి మేము పిలిపివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన రైతులందరూ కూడా మన పాలమూరు ముద్దుబిడ్డ, మన గౌరవ ముఖ్యమంత్రి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పండుగలో, ఈ రైతు పండుగలో మీరందరూ భాగస్థులు కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు వారు పండిస్తున్న పంటలపైన, వాళ్ళు చేస్తున్న వ్యవసాయం పైన కూడా అవగా అవగాహన కల్పించాలనే లక్ష్యంతో రేపు అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు ఈ స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నూట యాభై స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేసినాము. రేపటి నుంచి ఇక్కడ రైతులకు సంబంధించిన అంటే అవగాహనకు సంబంధించి రైతులు పండించిన పంటలను కూడా ఇక్కడ వాళ్ళు ఎగ్జిబిషన్లు పెట్టుకోవడానికి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు రేపు మార్నింగ్ పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు ఎల్లుండి ముప్పయో తారీఖు అంటే ఈ టూ డేస్ రేపు ఎల్లుండి కూడా పెద్ద ఎత్తున రైతులు ఈ అవగాహన సదస్సులో పాల్గొని, ఎందుకంటే ఈ అవగాహన సదస్సులో ఈ వ్యవసాయానికి సంబంధించిన వివిధ యూనివర్సిటీలకు సంబంధించి నుంచి అంటే ప్రొఫెసర్స్ కానీ, అదేవిధంగా వ్యవసాయంలో నిష్ణాతులైన మేధావులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి రైతులకు అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ముప్పై తారీఖు మీటింగ్ కంటే ముందే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రేపు మంత్రి గారు ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. రేపటి నుంచి ఈ స్టాల్స్ ఓపెన్ అవుతాయి. ముఖ్యంగా రైతులకు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా సరే ఈ స్టాల్స్ అని విజిట్ చేసి ఇక్కడనే ఒకటి వాళ్ళకు అవగాహన సెంటర్ కూడా ఏర్పాటు చేసి అక్కడ ట్రైనింగ్ కూడా రైతులకు అవగాహన కల్పించడానికి ట్రైనింగ్ సెంటర్ను కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐదు వందల మంది కెపాసిటీతో ఒక పెద్ద స్టాల్ ఏర్పా ఒక స్టాల్ ఏర్పాటు చేసి అక్కడ రైతులకు ఈ విజిట్ ఈ స్టాల్స్ అని విజిట్ చేసిన తర్వాత అక్కడ కూడా వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఆ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ అన్ని ఏర్పాట్లు మధ్యాహ్నం పూట వారు రైతు వచ్చిన రైతులకు అందరికీ కూడా భోజన వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది మీకోసం, రైతుల కోసం ఏర్పాటు చేస్తున్న సభ, రైతుల కోసం జరుపుకుంటున్న రైతు పండగ. ఎందుకంటే ఈరోజు మేము గర్వంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. రెండు లక్షల లోపున్న రుణాలని మాఫీ చేస్తామని చెప్పేసి ఇరవై ఏడు రోజులలోనే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు మాఫీ చేయడమే కాకుండా ఈరోజు ముఖ్యంగా మేము ఇచ్చిన హామీ వడ్లకు ఏదైతే మద్దతు ధరతో పాటు పండించిన వడ్లకు బోనస్ ఏదైతే ఇస్తామని చెప్పినామో ఆ బోనస్ కూడా ఈరోజు రైతులు అకౌంట్లలో జమ అవుతా ఉంది. పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా కూడా రైతులందరూ కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు ఈ బోనస్ విషయంలో కూడా. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా ముందు అదే దాంతోపాటు ముఖ్యంగా రైతు బంధు విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ముప్పయో తారీఖు ప్రకటన చేయబోతా ఉన్నారు. అదే కాకుండా ఇంకా పెండింగ్లో ఉన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల పెండింగ్ ఉన్న ఏవైతే రుణమాఫీకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయిన ఆ రుణమాఫీ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆ రోజు మిగతా వాళ్ళకు కూడా రుణమాఫీకి సంబంధించిన ప్రకటన ముఖ్యమంత్రి గారు చేయబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున ఈ రైతు పండుగలో పాల్గొనడానికి ఇది మీకోసం పెడుతున్న సభ, మీకోసం నిర్వహిస్తున్న సభ, మీకోసం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. కాబట్టి నేను జిల్లా అధ్యక్షునిగా, దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ కూడా, ముఖ్యంగా రైతు సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నది ఒకటే, మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పేసి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు. నిన్న స్పీచ్లో కూడా ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనట్లే, రైతులు అంటే దాంట్లో ప్రతిపక్షాలు, రైతులల్లా ప్రతిపక్షాలు ఉండొచ్చు, ప్రజా సంఘాలు ఉండొచ్చు, అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మేడం, పార్టీలకు అతీతంగా రైతులు ఈ కార్యక్రమం ఇది ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్న కార్యక్రమం. ప్రభుత్వ పరంగా ఈ ప్రభుత్వాన్ని ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం కాబట్టి ఇది ప్రభుత్వ కార్యక్రమం. ఈ ప్రభుత్వ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు కానీ ప్రతిపక్షాలు ఎవరైతే రైతులు ఉంటారో రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి మేము స్వచ్ఛందంగా అంటే మేము పిలిపిస్తా ఉన్నాం. కాబట్టి పార్టీలకు అతీతంగా ఇది రైతుల కోసం నిర్వహిస్తున్న సభ, రైతు పండగ సభ కాబట్టి దీంట్లో అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.